రాజకీయాల్లో కులం కాదు గుణం ముఖ్యమని బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ తెలిపారు. కులాల పంచాయతీకి బీజేపీ వ్యతిరేకమన్న అరవింద్ హిందుత్వం, భారతీయతే కాషాయ శ్రేణుల కులమని వెల్లడించారు. మాజీ సీఎం కేసీఆర్కు కులం చూసి ఓట్లేయలేదని, తెలంగాణ కోసం కొట్లాడినందుకు ప్రజలు అధికారమిచ్చారని తెలిపారు. పదేళ్ల పాలనలో కేసీఆర్ కుటుంబ సభ్యుల గుణం బాగాలేదని ఓడించారని అన్నారు. సీఎం రేవంత్ లెక్కల ప్రకారం రాష్ట్రంలో క్రైస్తవులు లేరా అని ప్రశ్నించారు. కులాల వారీగా సంఖ్య అధికారికంగా రాలేదన్న నిజామాబాద్ ఎంపీ లీకులు ఇచ్చుడు కాదు, రేవంత్ రెడ్డికి దమ్ముంటే అధికారికంగా కులాల వారీగా సంఖ్య ప్రకటించాలని డిమాండ్ చేశారు. అధికారికంగా ప్రకటిస్తే గంటలో ఆ సంఖ్య తప్పని రుజువు చేస్తానని సవాల్ విసిరారు.
మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు పాపులేషన్ అన్నట్టు ముఖ్యమంత్రి గారు చెప్పారు. అసలు తెలంగాణలో ఎలక్టోరల్ రోల్ ఎంతున్నది? ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లకి వెళ్ళి తీయండి అంటే లేటెస్ట్ మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఓటర్లు. ఓకే, అంటే సుమారు పంతొమ్మిది ఇరవై లక్షల మంది నాన్ ఓటర్లు ఉన్నారు మన జనాభాలో, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పోర్టల్లోకి వెళ్ళి తీస్తే ఆరు సున్నా నుంచి ఆరు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది పిల్లలు ఉన్నారు ఆరు సంవత్సరాల లోపల. ఆరు నుంచి పద్దెనిమిది, ఇది ఆరు సంవత్సరాలు, అది పన్నెండు సంవత్సరాలు, అంటే దీనికి డబల్ ఉండాలి సుమారు. అంటే జనాభా ఎంత కావాలండి? మూడు ముప్పై ఐదు ఓటర్లు, కోటి మంది, ఇది నాలుగు ముప్పై ఐదు కంటే తక్కువ జనాభా ఉండదు. ఇదో సర్వే కాదు, ఇదో మన్ను కాదు.